వచ్చిందండి, రండి పడుకుందాం అన్నాను. తప్ప ఏ గల్త్ హో గయా క్యా?
తప్ప తప్పున్నారా చెప్పు. హలో, నిన్ను కాదు అనాల్సింది, నీ నిన్ను చేసుకునేందుకు మీ పుట్టింటోళ్ళని అనాలి ఫస్ట్.
పిచ్చి పిల్ల, అర్ధరాత్రి రెండు గంటలు ఒక ఆడపిల్ల వస్తే బయటికి వెళ్ళిపోమంటామండి?
ఇవన్నీ కాదు సార్, నేను వీడిని పెళ్లి చేసుకుని పెద్ద తప్పు చేశాను మేడం.
జాగ్రత్తగా
పెళ్ళై పది సంవత్సరాలు అయింది మేడం, ఒక నగా నట్ర కూడా కొనిపించలేదా మేడం వీడు నాకు?
కాదు. నగా నట్రా కొనడానికి మాది కళ్యాణి జ్యువెలర్స్ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్. మీ అమ్మ బాబాను రమ్మని ఒక చిట్టి గారు పెడతాం.
హలో, ఇది కాదు, మా నాన్న నీకు కట్నం కిందకి బైక్ ఇచ్చాడా లేదా అది చెప్పు ఫస్ట్.
బాగుందండి. ఎవడైనా రోడ్డు మీద పడ్డాడు, నీకేంటో దరిద్రం, నువ్వు రేటు వేసుకో రోడ్డు వేసుకొచ్చి మరీ పడ్డావు. మా మామగారు చాలా మంచివారు సార్. అల్లుడు గారు మీకు కట్నంగా స్కూటర్ ఇస్తానన్నాడు. ఓకే అన్నాను. అయితే కట్నంగా స్కూటర్ ఇస్తానన్నాడు కానీ నేను మూడు ఇన్స్టాల్మెంట్లు అన్నాడండి. అంటే నేనేమనుకుంటాను, అప్పుడో యాభై వేలు, అప్పుడో యాభై వేలు, అప్పుడో యాభై వేలు ఇస్తే స్కూటర్ కొందాం అనుకున్నాను. వీళ్ళ నాన్న మొదటి నెల రెండు టైర్లు ఇచ్చాడండి, తర్వాత నెల స్టాండ్ ఇచ్చాడండి, తర్వాత నెల హ్యాండిల్ బార్ ఇచ్చాడండి.
మొత్తానికి అన్ని ఇచ్చాడు కదా.
అన్నీ ఇచ్చాడు. పెట్టడానికి ఏది, అది ఎప్పుడు పెట్టాలి, నేను ఎప్పుడు కూర్చో వర్తిస్తుంది. మళ్ళీ చెప్పమ్మా.
భార్య అనేది భర్తలో సగ భాగం.
హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటా.
అంటే ఇప్పుడు మేము ఏడిస్తే,
మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, బాగా నవ్వుతాం.
మేము నవ్వితే, మేము పైనుంచి దూకితే, అంటే దూకేసి వెళ్ళిపోమంటారా?
మీరు ఎప్పుడైనా మాట మీద ఉన్నారే?
హలో, ఇలా చేస్తే మా పుట్టింటికి వెళ్ళిపోతాను చెప్తున్నా.
దేనికి?
అసలే మా నాన్న నా పైన బెంగ పెట్టుకున్నాడంట.
కూతురికి లంగా పెట్టలేకపోయి బెంగ పెట్టుకుంటాడట దోసకాయ మొహవాడు.
వాళ్ళు అవునండి, ఒకసారి ఆడవాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. మా చేతులు పైకి అయితే ఆడవాళ్ళందరూ కూడా చూసారా, ఆడవాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు.
ఏమీ లేదు, పిన్ డ్రాప్ సైలెంట్లో కూర్చున్నారు. ఒక్కసారి మా మగ మహారాజులు సౌండ్ అంటే అది, రీసౌండ్ అంటే అది. మీరు ఇళ్లల్లో ఎగరడం కాదు, ఇక్కడ సౌండ్ చూపించు అంతే.
సరే, మీ మగ తెలుసా?
ఎవరికి ఏది లేకపోతే అదే తీసుకుంటారు కదా.
హలో,
ఇంకేమింకేమింకే కావాలే చాలే ఇది చాలే. అబ్బా, ఎవరండి చక్కని చుక్క?
మీ అక్క,
ఆ? అది కాదు సార్, ఆవిడ ఎవరు?
she she my wife.
ఓ, మన వైఫా?
Mary దిల్కి దక్. ఏయ్
మన వైఫ్ సార్.
మా ఆవిడరా సోనాలి.
పేరేంటో? బిందెనా?
ఆ వెనకాల మచ్చలున్నది
మీ కొడుకు నీకేం కావాలో అడుగు.
ఆహా,
వెళ్ళి దాన్ని మూతికి అడుగు. ఈవెంట్ ఒప్పుకున్నప్పటి నుంచి ఉదయం బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. మధ్యాహ్నం బలవంతంగా విక్టర్ గారు బిర్యానీలు పెట్టారు.
సరే, కానీ ఇంతకు నువ్వేం చేస్తుంటావు?
నేనేం చేయను, మన కోటీశ్వర్లం, మన పనులు చాలా మంది ఉన్నారు, వందల వేలు.
అబ్బా.
ముఖ్యంగా మా కృష్ణారెడ్డి కృష్ణారావు సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు సార్, మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you so much sir.
నాకు బాగా గుర్తు గురువు గారు, నాకు మా కల్లు చిదంబరం గారు చెప్పారు, మల్లాడి కృష్ణారావు గారు ఒక కార్యక్రమానికి సంబంధించి వైజాగ్ నుంచి ఇక్కడ వరకు కూడా ఒక పాదయాత్ర చేసినప్పుడు కల్లు కృష్ణారావు గారు ఎంతో గొప్పగా చెప్పారు మహానుభావుడి గురించి. ఇంకా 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 ఈ yanam ప్రజలు గుండెల్లో ఉండాలని ఎన్నో సేవా.